ఎప్పుడైతే కాలభైరవ స్వామి ఉత్పన్నమయ్యారో బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సుని గోరుతో తీసేసిన స్వరూపం ఈ కాలభైరవుడు. కాలభైరవుడు అనుకుని నిర్దేశించుకుని ఈ విధంగా జరగాలనుకుంటే ఆ విధంగానే జరుగుతుంది. ఈ భైరవ దీక్షలో వ్యక్తి కోరికలతో భగవంతుడి దగ్గరికి రావచ్చు, బాధల్లో ఉండి రావచ్చు, ఎవరైనా చెప్తే భయపడి రావచ్చు, చాలా కారణాలు ఉంటాయి. కాలభైరవ దీక్ష వచ్చేటప్పటికి మనకంటూ ఒక సంకల్పం ఉండాలి, ఆ సంకల్పం నెరవేరాలి. కాలభైరవుడు ఎలా నిర్ణయిస్తారు? కాలభైరవ తత్వం ఏమిటి? నా అలవాటు నేను మార్చుకోవాలనే ప్రవృత్తిని ఎప్పటిదైతే మొదలు పెడతామో అప్పుడే మనం మన డెస్టినీని కూడా మార్చుకుంటున్నామని మనం గ్రహించాలి. ఒక్క కాన్సన్ట్రేటెడ్ పద్ధతుల్లో జీవితాన్ని తీసుకెళ్తూ ఆ స్టైల్లో బతికి ఒక ఫస్ట్ కాలభైరవ దీక్ష అనేది ఇరవై ఒక్క రోజుల కోసం నిర్ణయించబడింది. ఆ కాలాన్ని నిర్ణయించి మనతో పాటు నడిచి ముందుకు తీసుకెళ్లేవాడే కాలభైరవ స్వామి. నమస్కారం. మనం ఇవాళ కాలభైరవ స్వామి సన్నిధిలో ఉన్నాం. అభయ sheneshwara స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. మహాకాలభైరవుడు. మహా అని ఎందుకన్నానంటే కాలాన్ని పూర్తిగా ఆయన శాసించే తత్వము, కాలాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకునే తత్వము. కాలభైరవుడు ఉద్భవించినప్పటి నుంచి కాలభైరవ తత్వం అది. మరి కాలభైరవ స్వామిని పూజ చేసుకుంటే గాని ఏ విధంగా ఎట్లా పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహాన్ని నిజంగా ఎందుకు పొందాలి, కాలభైరవ అనుగ్రహం ఉంటే ఏం జరుగుతుందనే విషయం చిన్న నా పరిజ్ఞానంతో వివరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అయితే ఎప్పుడైతే కాలభైరవ స్వామి ఉత్పన్నమయ్యారో ఒకనొక సంఘటన అన్ని పురాణాల్లో రాసి ఉంటుంది, అన్ని ప్రమాణికాలన్నిటి చెప్తుంది. బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సుని గోరుతో తీసేసిన స్వరూపం ఈ కాలభైరవుడు. అంటే మనం విన్న చరిత్రలో కానీ పురాణాల్లో కానీ ఇంకే అవతారాల్లో కానీ బ్రహ్మదేవుడి శిరస్సునే తీసేసిన స్వరూపం అంటే సాక్షాత్ కాలభైరవుడు. మరి అంతటి మహాశక్తివంతమైన స్వరూపం కాలభైరవుడిది. ఆ తర్వాత కాశీ దగ్గర ఆ కపాల మోక్షం కపాలం కలిసిపోతుంది. అక్కడ కాలభైరవుడు వెలిసి కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నారు. మరి ఇక్కడ కాలభైరవ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఎంతో మంది భక్తులకి వారి కోరికలు వాళ్ళు అనుకున్నవి తీరుస్తున్నారు. కాకపోతే నవగ్రహాలకి అంటే ఈ గడుస్తున్న ఈ పీరియడ్ టైం దీన్ని కంట్రోల్ చేసి ఏదన్నా చెప్పగలిగే పెద్ద పెద్దరికం కానీ ఎవరన్నా ఒక అధిదేవత ఉన్నారంటే అది సాక్షాత్తు కాలభైరవుడు. కాలభైరవుడు అనుకుని నిర్దేశించుకుని ఈ విధంగా జరగాలనుకుంటే ఆ విధంగానే జరుగుతుంది. దానికోసం కాలభైరవ దీక్ష అనేది ఆ కాలభైరవ స్వామి కోసం ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ దీక్ష అనేది చేస్తే మనకి అతి త్వరగా ఏదైనా మనం తలుచుకున్న, జనరల్ గా మనం వాడే పదం ఏంటంటే కోరుకున్న, ఆ కోరుకున్న దాంట్లో ఏంటంటే మనం ఏదైతే మనకి కావాలి అనుకుంటామో దానికోసం కాన్సన్ట్రేట్ చేయాలి. కాన్సన్ట్రేట్ చేసి మనం దాని మీద తపన పడి అది మనకు పొందాలి అని చెప్పి ఖచ్చితమైన ఒక నిర్ణయంతో ముందుకు పోయేటప్పుడు ఒక ప్రణాళిక చేసుకోవాలి. ఆ ప్రణాళికబద్ధమైన కార్యక్రమాన్ని ఫిక్స్ చేసుకుని మనము దినచర్య నుంచి పూజ దాకా పూర్తిగా పూజ చేసి దేవుణ్ణి ఇయ్యమంటే ఏ దేవుడు కూడా పూజా ఫలితం కూడా వస్తుంది, అది కాదనను. కాకపోతే మన కార్యాచరణలో నిమగ్నమయ్యి కార్యదీక్ష చేస్తూ, అంటే కార్యాన్ని ఒక దీక్షలాగా తీసుకుని చేస్తూ కాలభైరవ దీక్షలో మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించటానికి చాలా తొందరగా మనం అది పొందగలం అనేది ఈ దీక్షలో ఉన్న పూర్తి వివరణ. కాలభైరవ స్వామి దీక్ష. కాలభైరవ స్వామి దీక్ష అంటే మన జీవితంలో మనం ఎంత డిసిప్లిన్డ్గా మన జీవితాన్ని మలుసుకుని ముందుకు తీసుకెళ్తాం అనేది కాలభైరవ స్వామి దీక్ష చెప్తాం. ఈ భైరవ దీక్షలో వ్యక్తి కోరికలతో భగవంతుడి దగ్గరికి రావచ్చు, బాధల్లో ఉండి రావచ్చు, ఎవరైనా చెప్తే భయపడి రావచ్చు, చాలా కారణాలు ఉంటాయి. కాలాన్ని మొత్తము, నవగ్రహాలని మొత్తం మరి కంట్రోల్ చేసి ఆయన గుర్తుట్లో పెట్టుకున్నాం. మరి ఆయన అధీనంలో ఉన్నప్పుడు మరి కాలభైరవుడినే దీక్ష చేస్తే మరి ఏం జరుగుతుంది అనేది చర్చ. ఆ చర్చలోంచి వచ్చే ఏదైతే ఉందో సారాంశమే భైరవ దీక్ష. భైరవ దీక్ష అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్లో ఉంటుంది. అంటే మనం అంటాం కదా బిగినర్స్, కొంచెం సీనియర్స్, అడ్వాన్స్డ్. ఇవాళ మనం చెప్పుకోబోయేది ఏంటంటే అసలు భైరవ దీక్ష ఏ విధంగా మొదలు పెట్టాలి, దీక్ష అనే దానికి సరైన నిర్వచనం ఏంటి. దీక్ష అనే దానికి చాలా దీక్షలు అందరం చూస్తుంటాం మనం, చాలా దీక్షలు చేస్తారు అందరూ భగవంతుడి మీద రకరకాల వాటితో వస్త్రధారణ కానీ అలవాట్లు కానీ ఇవన్నీ సరి చేసుకుంటూ దీక్ష చేస్తారు. కాలభైరవ దీక్ష వచ్చేటప్పటికి మనకంటూ ఒక సంకల్పం ఉండాలి, ఆ సంకల్పం నెరవేరాలి. ఆ సంకల్పం నెరవేరటానికి మనం ఏమి క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలి అనేది కార్యదీక్ష. ఒక్క కాన్సన్ట్రేటెడ్ పద్ధతుల్లో జీవితాన్ని తీసుకెళ్తూ ఆ స్టైల్లో బతికి ఒక ఫస్ట్ కాలభైరవ దీక్ష అనేది ఇరవై ఒక్క రోజుల కోసం నిర్ణయించబడింది. అంటే లేడీస్ కూడా చేయొచ్చు, మంత్లీ ప్రాబ్లమ్స్ ఏవి అడ్డం రావు. ఈ మొదటి స్టేజ్లో ఇరవై ఒక్క రోజుల్లో దాని వివరణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఒక్క రోజులు అనేది కాలభైరవుడి దీక్ష చేస్తూ, కాలభైరవుడు మంత్ర సాధన చేస్తూ ఏ పూజ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పూజ చేసుకుంటూ మరి ఎలా ఉండాలి, బట్టలు ఎలా వేసుకోవాలి, మరి ఏ నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా వివరణ ఉంటుంది. తర్వాత సెకండ్ స్టేజ్ మహామండల దీక్ష అంటే నలభై ఎనిమిది రోజులు. ఇరవై ఒక్క రోజుల దీక్షని ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారో వాళ్ళకి మార్పు తెలిసిపోతుంది. నేను చేసింది ఏంటి, నేను ప్రయత్నించింది ఏంటి, నేను ట్రై చేస్తూ ముందుకు పోతున్న ప్రోగ్రెస్ ఏంటి, ప్రతిరోజు మనం రాసుకోవచ్చు. భగవంతుడు మనలోకి ప్రవేశించి మరి ఎటువంటి ఇన్స్పిరేషన్ తీసుకొచ్చారు, మరి ఎటువంటి ఉత్పాదక శక్తి మనలోంచి వచ్చింది అంటే, ఉత్పాదక శక్తి అంటే మనము మన బాడీని నడిపించడానికి కానీ, మనం మాట్లాడటానికి కానీ, మనం చూడటానికి కానీ ఎనర్జీ కావాలి. ఎనర్జీ కోసం కొంత ఫుడ్ తీసుకుంటాం, ఈ ఎనర్జీ కొంత పనిచేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ ఎనర్జీ కావాలి. ఈ ఉత్పాదక శక్తి అంటే the production value, the production output, production outcome. Production అనేది బాడీలోంచి కానీ, మనసులోంచి కానీ, మెదడులోంచి కానీ, బ్రెయిన్ వేవ్స్ నుంచి కానీ మనం పుట్టించగలిగినదే మంత్ర సాధన, దైవ మార్గం. ఈ మంత్ర సాధన దైవ మార్గం చెప్పేది కాలభైరవ తత్వం. కాలభైరవ తత్వం అంటే కాలాన్ని, ఈ గడుస్తున్న మన టైంని, దాని ప్రభావాన్ని మనకి కావాల్సిన రీతిలో మనతోనే, మనకి చెప్తూనే భగవద్ అనుగ్రహంతో, భగవత్ సంకల్పంతో మనకి మనం దాన్ని అలవాటు చేసుకోవటమే కాలభైరవ తత్వం. అంటే మొత్తం మనిషి ప్రయత్నమే భగవంతుడి సంకల్పంతో, భగవంతుడి అనుగ్రహంతో, భగవంతుడి ఆరాధనతో ఈ ఇరవై ఒక్క రోజులు, మొదటి ఇరవై ఒక్క రోజులు అంటే ట్వంటీ వన్ డేస్ ఒక ఫస్ట్ స్టేజ్ పురుషులకి, మహిళలకి, ఎవరైనా చేయగ చేయగలిగిన వారు, చేయ చేయాలనుకుంటున్న వారు, ఏదో తెలుసుకుని రహస్యం తెలుసుకుందాం అనుకునేవాళ్ళు, తన వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఇంకేదో సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, కాలభైరవుడు ఎలా నిర్ణయిస్తారు, కాలభైరవ తత్వం ఏమిటి, నవగ్రహాలను కంట్రోల్ చేసే కాలభైరవ స్వామి మరి తల రాతల్ని మార్చగలరా, మా జాతకంలో ఇంతే ఉంది కదా అనుకుని మనకి చాలా కాంప్రమైజ్ అయిపోయి బతుకుతున్న లైఫ్స్ మనవి ప్రస్తుతం నడుస్తున్న ఈ యుగంలో. So can a person really change his own time? ఎవరైనా తన తనకు తాను మార్చుకోగలరా? తన అలవాటుని మార్చుకునే ప్రవృత్తి ఎప్పుడైతే మనం మొదలు పెడతామో, నా అలవాటు నేను మార్చుకోగలననే ప్రవృత్తిని ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడే మనం మన డెస్టినీని కూడా మార్చుకుంటున్నామని మనం గ్రహించాలి. కాలభైరవ తత్వం కాలాన్ని మనం నడిపించుకోవటం ఆ భగవత్ సంకల్పంతో, ఆ భగవంతుడి అనుగ్రహంతో. మరి కాలాన్ని నిర్ణయించి నిర్ణేతగా మీరే మిమ్మల్ని మీరే ఒక సానపట్టి ఒక షేప్ తీసుకెళ్తుంటే ఎందుకు సాధించలేరు, ఏం సాధించలేరు? ఈ ప్రయత్నం ఇరవై ఒక్క రోజులు ఏదైతే నేను చెప్పాను. ఆ తర్వాత స్టేజ్లో మహామండలం నలభై ఎనిమిది రోజులు, దానికి ఏ విధమైన రెస్ట్రిక్షన్ లేదు, అతీతంగా చేయొచ్చు పురుషులు స్త్రీలు. ఎందుకంటే ఆల్రెడీ ఒక స్టేజ్ చూసేసి వచ్చాం కాబట్టి ఇరవై ఒక్క రోజులు, అది నలభై ఎనిమిది రోజులు చేయాలి. ఆ తర్వాత ఫైనల్గా దీంట్లో ఉన్నది ఈ తత్వంలో అతి మండలం తొంభై ఆరు రోజులు, నైంటీ సిక్స్ డేస్. ఒక వ్యక్తి ఎవరైనా కానీ నైంటీ సిక్స్ డేస్ ఒక ప్రొసీజరల్ ఆఫ్ లైఫ్లో ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తూ నేను ఇది చేయాలి, ఇప్పుడు ఇది చూడాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇది చేయాలి అని ప్రణాళికాబద్ధంగా జీవించడం మొదలు పెడతాడు. మన టోటల్ బిహేవియరల్ సైకాలజీ మారిపోతుంది. ఆ ప్రణాళికలో వెళ్తుంది. ఆ ప్రణాళికలో వెళ్ళినప్పుడు మనం కోరుకున్నది మన దగ్గరికి వస్తుంది. ఆ కాలాన్ని నిర్ణయించి మనతో పాటు నడిచి ముందుకు తీసుకెళ్లేవాడే కాలభైరవ స్వామి.
కాలభైరవ స్వామి ఆ తత్వాన్ని మనలో కలిగించి, ఆ సంకల్పాన్ని కలిగించి, ఆ ప్రేరణని కలిగించి, అది మనతో చేయించి, కాలభైరవ స్వామిని మనం స్మరిస్తూ నిత్యం మనం అనుకున్నది అని లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంటే కాలభైరవ స్వరూపం ఖచ్చితంగా మనుషులు అనుకున్నా, ఎంతమంది అనుకుంటే అంతమంది, ఎంతమంది అనుకోగలరు అనేది భగవంతుడి పరీక్ష. ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది నాకు ఏదో సాధించాలి, ఏదో చేద్దాం. ఖచ్చితంగా డిసిప్లిన్గా ప్రయత్నించి దాని మీదే సంకల్పం పెట్టుకుని చేసిన వాళ్ళకి ప్రయత్నం ఎప్పుడు వృధా పోలేదు. చరిత్ర దానికి ఇది ఉదాహరణ. చరిత్రలో ఉన్నాయి అటువంటి సంఘటనని ఖచ్చితంగా ఒకదాని గురించి ప్రయత్నించి ముందుకు పోతే సాధించగలము.